Hi friends, welcome to Mahika Truths. జన్మ జన్మల పాపాలను పోగొట్టే సోమవతి అమావాస్య రోజు ఇలా చేస్తే ఆ శివుడు అనుగ్రహం తప్పక లభిస్తుంది. మరియు ఈరోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అమావాస్య రోజు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. ఇక ఆ సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య అంటారు. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజుగా చెప్పవచ్చు. ఈ సోమవారం వచ్చిన సోమవతి అమావాస్య నాడు ఆ శివుడిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఈసారి సోమవతి అమావాస్య సెప్టెంబర్ 2వ తేదీన వచ్చింది. ఈ రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల అలాగే పూజల వల్ల పరమేశ్వరుడు అనుగ్రహం అయితే లభిస్తుంది. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడి అనుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు లేకుండా శివుడి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలే ఉంటాయి. ఉదయాన్నే తలస్నానం చేసి ఆ తర్వాత మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అలాగే పసుపు రంగు పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని ఒక పిండి దీపం తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. పూజలో నైవేద్యంగా పచ్చిపాలను నివేదించండి. చివరగా శివుడికి హారతి ఇచ్చి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ విధంగా ఈ అమావాస్య రోజున సింపుల్గా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, కోరినన్ని వరాలను ఆ శివయ్య ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే శివ పూజల వల్ల కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ సోమవారం రోజున సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపు ఇంట్లో శివ పూజ చేసుకోండి. సోమవతి అమావాస్య రోజున ముఖ్యంగా ఆచరించవలసినవి ఏంటో తెలుసుకుందాం. ఈ రోజున సూర్యోదయం లోపు తలస్నానం చేయాలి. అనంతరం పరమేశ్వరుడిని పూజించాలి. రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణుని అర్చించాలి. రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలాగే రావి చెట్టుకు నూలు దారాన్ని చుట్టాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. అలాగే ఒకవేళ కుదిరితే శుభ్రమైన పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి శివపార్వతుల విగ్రహాలను పెట్టి శివుడికి బిలోపత్రం, సుమంగళీలు ఉపయోగించిన అన్ని రకాల వస్తువులను పార్వతీదేవికి సమర్పించి మరుసటి రోజు ఈ సామాగ్రిని ఒక పేద మహిళకు దానం చేస్తే శివపార్వతుల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణుని, పార్వతీ పరమేశ్వరులను, పితృదేవతలను పూజించాలి. మంచి పనులు చేయాలి. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేసి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి 1000 గోవులు దానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున సాయంత్రం 7 గంటలకు మీ ఇంటి గడప ముందు కుడివైపున ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ సోమవతి అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు కడితే చాలా మంచిది. గుమ్మడికాయ ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. గుమ్మడికాయ కట్టలేని వాళ్ళు ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకోవచ్చు. నరదిష్టి అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మన మీద నరదిష్టి పడితే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ మీద ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. కొంచెం కల్లుప్పు, 2 ఎండుమిరపకాయలను తీసుకొని మీ చుట్టూ 3 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన వాటిని ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి మీ బీరువా తలుపుల మీద గంధంతో స్వస్తి గుర్తును వేసి ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని బీరువాలో పెట్టుకోండి. ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఈ అమావాస్య రోజు చాలా శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రాన్ని పఠించడం ద్వారా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం జీవితాంతం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం మహాలక్ష్మ్యాయ నమః. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని జపించండి. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ సోమవతి అమావాస్య రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఇక డబ్బు సమస్యలు అనేటివి ఉండవు. అలాగే ఈ అమావాస్య రోజున చీపురు, బియ్యం, పూజ సామాగ్రిని అస్సలు కొనకూడదు. ఇలా చేస్తే డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా దేవాలయం దగ్గర కానీ అరటి చెట్టు లేదా తులసి చెట్టుని నాటితే ముక్కోటి దేవతలు సంతోషించి మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా మీ ఇంటిని సంరక్షిస్తూ ఉంటారు. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల మీ వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.